Hi friends, ఎలా ఉన్నారు? Welcome back to our channel Babloo Tech Telugu. Guys, ఈ వీడియోలో మీకు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఇవ్వబోతున్నాను. సో మీకు ఎలాగైనా అనుకోండి, ఇది మీరు స్పామ్ ప్రొటెక్షన్ అనుకోవచ్చు, లేదంటే అవేర్నెస్ అనుకోవచ్చు, లేదా వార్నింగ్ అనుకోవచ్చు, మీరు ఏమన్నా అనుకోండి. కానీ ఈ వీడియోలో మాత్రం మీకు ఖచ్చితంగా ఈ వీడియోలో మీకు చెప్పాల్సిందే, ఒక అమ్మాయి అయితే మోసపోయింది. అసలు ఎలా మోసపోయింది ఏందనేది మన ఛానల్ ద్వారా ఒక అమ్మాయి అయితే మోసపోయింది ఫస్ట్ టైం, ఓకేనా? అసలు ఎందుకు ఎలా ఎలా జరిగింది అనే విషయం గురించి మీకు క్లియర్గా చెప్తాను, మీకు ఉపయోగపడుతుంది, ఓకేనా? ఏ ఛానల్లో కూడా ఇలా జరగకూడదు, మీకు క్లియర్గా చెప్తున్నాను. వీడియో లాస్ట్ చూడండి, మధ్య మధ్యలో స్కిప్ చేయొద్దు, ఓకే? దీనికి నేను సబ్స్క్రైబ్ ఇలాంటివి ఏం చెప్పట్లేదు, మీకు ఒక మాట చెప్దామని చెప్పి వీడియో చేయడం జరిగింది, ఓకే? క్లియర్గా పాయింట్లోకి వచ్చేస్తాను. ఫస్ట్ విషయం ఏం జరిగిందంటే, మనం ఒక నైంటీ వన్ క్లబ్ అనే ఒక వీడియో చేసాము, గుర్తుంది కదా? ఒక వీడియో కాదు, రెండు వీడియోస్ చేసాము. ఒక దాంట్లో ఏం జరిగింది ఏందని చెప్పాను క్లియర్గా, ఇంకొక దాంట్లో మన డబ్బులు వెనక్కి వస్తాయా లేవా అనేది మీకు క్లియర్ కట్గా చెప్పాను నైంటీ వన్ క్లబ్ గురించి, ఫేక్ వెబ్సైట్ గురించి, ఓకేనా? scam అని చెప్పాను నేను. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఫర్ సపోజ్ ఇక్కడ కామెంట్స్ పెడుతున్నారు, ప్రతి ఛానల్లో కామెంట్స్ వస్తూ ఉంటాయి, ఓకేనా? ఆ కామెంట్స్కి రిప్లై ఇవ్వాలి తప్పదు. కాకపోతే కొంచెం వర్క్ వల్ల నేను చూసుకోలేదు కామెంట్స్, కింద కామెంట్స్ అనేది చూసుకోలేదు. కింద కామెంట్స్ చూసుకోకపోగా సో సర్లే రిప్లై ఇద్దాంలే అనుకున్నాను, కానీ అప్పటికల్లా ఇలా జరిగిపోయింది. ఏం జరిగిందంటే, ఇప్పుడు కామెంట్స్ పెడుతున్నారు, డబ్బులు వచ్చాయా డబ్బులు రాలేదా బ్రదర్ ఇలా అని కామెంట్స్ వస్తున్నాయి. ఆ వీడియో కింద నైంటీ వన్ క్లబ్ ఉంది కదా, ఆ వీడియో కింద కామెంట్స్ వస్తున్నాయి, డబ్బులు వచ్చే అవకాశం ఉందా లేదా. సో డబ్బులు వచ్చే అవకాశం ఉంటే నేను మీకు చెప్తాను కదా వీడియోలో, డబ్బులు రావనే కదా నేను చెప్తున్నాను, అవి రావు వెనక్కి, అది ఫేక్ వెబ్సైట్. ఒకసారి డబ్బులు పెట్టిన తర్వాత రావు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే హండ్రెడ్ హండ్రెడ్ కాడికి ఇస్తున్నారు బ్రో, ఐదు ఫైవ్ are six days ఇస్తున్నారు, తర్వాత ఆపేస్తున్నారు, మా డబ్బులు అన్నీ పోయాయి అని చెప్పి చెప్తున్నారు. డబ్బులు పోతాయి దాంట్లో, అది ఫేక్ వెబ్సైట్ అనేది మీకు వంద సార్లు చెప్పాను. రెండు వీడియోస్ పెట్టడానికి కూడా కారణం అదే, అది ఫేక్ వెబ్సైట్ అని చెప్తూనే ఉన్నాను. ఒకవైపు అది వినిపించుకోకుండా ఒక అమ్మాయి ఏం చేశారంటే ఇక్కడ కామెంట్ పెట్టారు. కామెంట్ పెడితే మీకు అమౌంట్ వెనక్కి వచ్చాయా వెనక్కి వచ్చాయా అసలు అడగడం ఎందుకు, నా పర్సనల్ ఐడి ఇచ్చాను, ఇన్స్టా ఐడి, నాకు మెసేజ్ చేయండి, నేను చెప్తాను కదా. రావు, ఎంతమంది మెసేజ్ చేశారు, రావు, అవి రావు, పక్కాగా రావు, ఏమన్నా దారు ఉంటే చెప్పండి బ్రదర్, రావు అని చెప్పి చెప్తున్నాను. మీరు ఎలా నమ్ముతారు? ఇప్పుడు ఈ అమ్మాయికి ఏం చెప్పారంటే కామెంట్లో పేర్లు ఉన్నాయి కొన్ని, గోపి గోపి అని అలా పేర్లు వస్తున్నాయి. సో వాళ్ళు వాళ్ళు ఏం చెప్పారంటే, మాకు ఎవరో ఏజెంట్ హెల్ప్ చేశాడు, ఒక ఏజెంట్ హెల్ప్ చేశారు, ఆ ఏజెంట్ ద్వారా మీకు మాట్లాడిస్తాము, మీరు వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి అని చెప్పి వాళ్ళు చెప్పారంట. ఓకే, ఈ ఇతనే ఈమె ఏం చేశారంటే, ఈ అమ్మాయి ఏం చేశారంటే వాళ్ళని కాంటాక్ట్ అయ్యారు. వాళ్ళని కాంటాక్ట్ అయ్యి వీళ్ళు వాళ్ళు మనీ కట్ట కట్టమన్నారంట. సో మనీ కట్టాల వెయ్యి థౌసండ్ రూపీస్ టూ థౌసండ్ అంత తీసుకున్నారంట. ఓకే, మనీ కట్టారు, అది రికవర్ అవ్వలేదు. వాడెవడో ఫోను బ్లాక్ చేసుకున్నాడు.
ఓకే, సో అన్ని చోట్ల జరిగేదే. కామెంట్స్ ఎవడు నమ్మన్నాడు? నేనే నన్నే నమ్మని చెప్పట్లేదు. నేను నా వీడియోస్లో నేను చెప్పాను క్లియర్గా, రెండు వీడియోస్ చేశాను, రెండు వీడియోస్లో నేను చెప్పాను డబ్బులు వెనక్కి రావు అని క్లారిటీ ఇచ్చాను. వీడియో మాత్రం మొత్తం చూడరు, చూడకుండా కింద కామెంట్స్ చూస్తూ ఉంటారు. కింద కామెంట్స్ చూసిన వాళ్ళు చూస్తారా? కింద డబ్బులు మీకు వచ్చినాయా, మీకు వచ్చినాయా, మీకు వచ్చినాయా అని చెప్తూ ఉంటారు. స్కామర్స్ అదునుగా వాళ్ళు ఏం చేశారు, దీంట్లో గోపి గోపి అని ఓబుల్ రెడ్డి అని ఎవరో కామెంట్ చేశారు. నేను తర్వాత చూశాను, ఇవన్నీ చూసి నేను స్క్రీన్ షాట్స్ తీసి పెట్టుకున్నాను, మీకు చూపిద్దామని. నాకు నా పక్కన పెడతాను, చూసుకోండి మీరు కూడా. సో వాళ్ళు ఏదో చేస్తే మనం అనడం తప్పు కదా. ఇక్కడ వాళ్ళకి డబ్బులు కొట్టారు టూ థౌజండ్ టూ థౌజండ్ వాళ్ళకి. ఇప్పుడు వాళ్ళు మెసేజ్లు పెడుతున్నారు, కామెంట్లు పెడుతున్నారు, అందరిలాగే కామెంట్ పెడుతున్నారు నేను అనుకున్నాను. మొత్తం మొన్న చూశాను నేను కూడా, నిన్న నిన్న కాకుండా మొన్న చూశాను నేను కూడా. ఈ వీళ్ళు నేను కొత్త వీడియో పెడితే కొత్త వీడియో కింద అసలు ఏం కామెంట్ పెట్టారో మీరే చూడండి, స్క్రీన్ షాట్ పెట్టాను, చూసారుగా. ఇప్పుడు పెద్ద ఎదవా వీడు కరెక్ట్ కాదు, డబ్బులు తీసుకొని నెంబర్ బ్లాక్ చేశారు. ఎవడి నెంబర్ బ్లాక్ చేశారు? ఎవడు కట్టమన్నాడు డబ్బులు? నేను చెప్పాను, రెండు వీడియోస్ చేశాను, రెండు వీడియోస్లో నేను చెప్పాను డబ్బులు కట్టమని? లేదు కదా. మీరు కామెంట్స్లో వచ్చిన వాళ్ళని కామెంట్స్లో నమ్మి మీరు మీరే కాంటాక్ట్ అయ్యి డబ్బులు కట్టిన వాళ్ళు బాగున్నారు, కట్టించుకున్న వాళ్ళు బాగున్నారు, మధ్యలో మేము అనిపించుకునేది. సో గైస్ చెప్తున్నాను వినండి, నా కామెంట్స్లో కానీ ఎక్కడైనా నా పేరు వాడి కానీ లేదంటే వేరే వేరే కామెంట్స్ పెట్టడం కానీ మీరు పొరపాటున వాళ్ళకి రూపాయి బిల్ల కూడా కట్టొద్దు. మీరు కడితే నాకు సంబంధం లేదు, ఓకేనా? ఈమె ఎవరికో కొట్టేసి మీ ఎవరు చేశారో వాళ్ళు బాగుపడరు అది ఇది అంటే ఎవడు ఊరుకుంటాడు? వాళ్ళు మీరు జాగ్రత్తగా ఉండండి, ప్రతి ఒక్కళ్ళే చెప్తున్నాను. సో కామెంట్స్ వస్తాయి, కామెంట్స్ వస్తున్నప్పుడు మీరు రియాక్ట్ అవ్వద్దు. డబ్బులు అడుగుతున్నాడు అంటే డబ్బులు కొట్టద్దు అసలు. మీరు ఆల్రెడీ మోసపోయారు, మళ్ళీ మోసపోతున్నారు, ఎన్నిసార్లు మోసపోతారు? నేను డబ్బులు కట్టమన్నానా? ఎవరైనా కామెంట్ పెడితే, ఏజెంట్స్ అని కామెంట్ పెడితే నేను డబ్బులు కట్టమన్నానా? వాడి పేరు ఏదో వేరేది ఉంది, ఆ పేరు పెట్టుకొని నేను మోసం చేస్తానంట వీళ్ళని. సో మీరు, నేను వీడియో లాంగ్ చేయదలుచుకోలేదు, క్లియర్ కట్గా చెప్తున్నాను. సో ఈ మాటలన్నీ నేను పడాల్సిన అవసరం లేదు. మనం మా నా వీడియోలో ఎక్కడ చూసినా వీడియోస్ అన్నీ scam ప్రొటెక్షన్ మాత్రమే ఉంటాయి. సో నా money earning apps ఏమైనా చూస్తే మీరు వితౌట్ ఇన్వెస్ట్మెంట్ ఉంటాయి, ఏమైనా ఉంటే scam ప్రొటెక్షన్ ఉంటాయి. అవేర్నెస్ కోసం వీడియోస్ చేస్తాను అంతేలే కానీ మిమ్మల్ని స్కామ్లో నెట్టడానికి ఎప్పుడు వీడియోస్ చేయలేదు నేను, ఓకేనా? ఇలా అంటే మాత్రం ఊరుకునేది లేదు. ఇంకోసారి నేను గట్టిగా వార్నింగ్ ఇస్తున్నాను, ఏమనుకున్నా పర్లేదు కానీ చెప్తున్నాను. నన్ను ఆ మాట అనేటప్పుడు నేను చెప్తున్నాను కోపం వచ్చేసి. సో కామెంట్స్లో ఏ ఛానల్, నా ఛానల్ అని కాదు, కామెంట్స్లో ఎక్కడొచ్చినా డబ్బులు కట్టమని చెప్పినా నమ్మొద్దు. మాకు డబ్బులు వచ్చాయంటే నైంటీ వన్ క్లబ్ అది ఫేక్ వెబ్సైట్, దాని నుంచి డబ్బులు వస్తాయని ఎవరు నమ్మారు? ఎవరు నమ్మమన్నాడు మిమ్మల్ని?
గైస్ చాలా తప్పది. మీరు మీరు చేసుకున్న దాన్ని పక్కన వాళ్ళ మీద రుద్దడం చాలా తప్పది. ఇద్దరు ఇద్దరు పేర్లు పెట్టుకొని వాళ్ళు మోసం చేస్తే వాళ్ళ పేర్లు పెట్టుకొని నేను మోసం చేశానని ఏమన్నారు. సో నేను గట్టిగా వార్నింగ్ ఇస్తున్నాను, ఏ ఛానల్లో కూడా ఇలాంటి కామెంట్లు వస్తే నమ్మొద్దు. సో మాకు ఇలాంటి ఏజెంట్ వర్క్ చేశాడు, మాకు సంపాదించి పెట్టారు, మేము మనీ రికవర్ చేసుకున్నాము అని మాత్రం నమ్మొద్దు, ఓకేనా? వద్దు, డబ్బులు కట్టాము, మోసపోయాము, మీరు మోసం చేస్తున్నారు. నేను ప్రతి నా వీడియో పెట్టంగానే నేను చూశాను ఆ కామెంట్, బాధగా అనిపించింది. అలాంటివి చేయొద్దు, ఓకేనా? సో అది చెప్దామని వీడియో అయితే చేశాను, ఓకేనా? ఈ వీడియోకి ఇంతే, ఇంకో మంచి టాపిక్లో మళ్ళీ కలుద్దాం. అప్పటికి సెలవు. Bablu from Babloo Tech Telugu signing off. Thank you.